Hi friends, welcome back to my channel. మిత్రులారా, భవిష్యత్తులో మీ లక్ష్యం సాఫ్ట్వేర్ ఇంజనీరా? అయితే ఈ software engineer అవ్వాలంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ బ్రాంచ్ కానీ లేదా computer science with specialization branches like data science, artificial intelligence and machine learning, internet of things, cyber security, blockchain technology ఇలాంటి బ్రాంచ్ల్లో తీసుకుంటే సరిపోతుందా? Computer science and engineering and its aligned బ్రాంచెస్లో మనం జాయిన్ అయితే మీకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చినట్టేనా? మిత్రులారా, దీని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మీరు ఏ ఇన్స్టిట్యూషన్లో అయినా జాయిన్ అవ్వండి, అది ట్రిపుల్ IT కావచ్చు, అది ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, అది యూనివర్సిటీ కావచ్చు, ఇంకా ఏ ఇన్స్టిట్యూట్ అయినా కావచ్చు. కంప్యూటర్ సైన్స్ లేదా కంప్యూటర్ సైన్స్ విత్ స్పెషలైజేషన్ బ్రాంచ్లో జాయిన్ అయినంత మాత్రాన సాఫ్ట్వేర్ జాబ్ వచ్చినట్టు కాదు. ఎందుకంటే సాఫ్ట్వేర్ జాబ్ రావాలంటే దానికి కొన్ని బేసిక్ స్కిల్స్ కావాలి. ప్రజెంట్ అయితే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా మీరు చేసిన డిగ్రీ లేదా మీరు ఎంచుకున్న బ్రాంచ్కి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ పైనే వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. మీలో కంపెనీకి కావాల్సిన స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. అంతే తప్ప మీరు కంప్యూటర్ సైన్స్లో B.Tech చేస్తున్నారు కదా, స్పెషలైజేషన్లో మీరు B.Tech చేస్తున్నారు కదా అని చెప్పేసి మీ డిగ్రీ చూసి అయితే తీసుకోరు. వాళ్ళకి కావాల్సింది కేవలం బేసిక్ స్కిల్స్ మాత్రమే. అలాంటి స్కిల్స్ మీకుంటే మీకు ఎంత ప్యాకేజ్ ఇవ్వడానికైనా వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అయితే ఈ బేసిక్ స్కిల్స్ ఏంటి, ఈ టెక్నికల్ స్కిల్స్ ఏంటి ఒకసారి మనం చూద్దాం. మిత్రులారా, ఏదైనా ఒక సాఫ్ట్వేర్ జాబు, ఏదైనా ఒక ఎంఎన్సి కంపెనీ మెయిన్గా చూసేవి స్కిల్స్ ఏంటంటే జనరల్ స్కిల్స్ వచ్చేసరికి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, అలాగే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, అలాగే critical thinking, next logical thinking and time management and leadership qualities. ఇవి ప్రధానంగా మనకు బేసిక్ స్కిల్స్, ఇవి ఖచ్చితంగా ఉండాలి. అలాగే వీటితో పాటు టెక్నికల్ స్కిల్స్ వచ్చేసరికి కోడింగ్లో మీకు పట్టుండాలి. అలాగే C plus plus, Java and Python ఇలాంటి కంప్యూటర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ల్లో మీకు బేసిక్ స్కిల్స్ ఉండాలి. ఖచ్చితంగా ఈ programming languages C, C plus plus, Java, Python వీటిల్లో కనీసం రెండు దాంట్లోనైనా మీకు బేసిక్ స్కిల్స్ ఉండాలి. అండ్ ఫైనల్గా computer algorithms and data structures, computer algorithms అలాగే డేటా స్ట్రక్చర్స్ మీద మీకు స్కిల్స్ ఉండాలి. మిత్రులారా, ఈ బేసిక్ స్కిల్స్ అలాగే ఈ టెక్నికల్ స్కిల్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళనే రిక్రూట్ చేసుకుంటారు. అంతే తప్ప మీరు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ కదని చెప్పేసి మిమ్మల్ని తీసుకోరు. అలాగే core engineering branches, electrical engineering and electronics engineering and mechanical engineering వాళ్ళు కోర్ బ్రాంచెస్ కదా, వాళ్ళు నాన్ cse బ్రాంచ్ కదా అని చెప్పేసి వాళ్ళని దూరం పెట్టరు. కాబట్టి మిత్రులారా, మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ముందుగా మీ గోల్ పెట్టుకోండి, ఏమవ్వాలో అనేది నిర్ణయించుకోండి. ఆ గోల్ బేస్ చేసుకొని మీకున్న ఇంట్రెస్ట్ బ్రాంచ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఏ బ్రాంచ్ పైన అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ బ్రాంచ్లోనే జాయిన్ అవ్వండి. అంతే తప్ప అందరు ఏదో తీసుకుంటున్నారు నేను జాయిన్ అయిపోతాను అనుకోవడం పొరపాటు. మిత్రులారా, ఇలాంటి ఇంజనీరింగ్ బ్రాంచెస్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. అసలు ఈ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ తీసుకుంటే ఉపయోగాలేంటి, స్పెషలైజేషన్ బ్రాంచెస్ యొక్క ఉపయోగాలేంటి, ఈసీ బ్రాంచ్ గురించి, ట్రిపుల్ ఈ బ్రాంచ్ గురించి, మెకానికల్ బ్రాంచ్ గురించి కంప్లీట్గా ఫుల్ వీడియోస్ ఉన్నాయి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. ఒకవేళ మీ లక్ష్యం సాఫ్ట్వేర్ అయితే cse ప్రియారిటీ ఇవ్వండి, లేదా C S E with specialization branch priority ఇవ్వండి, తప్పు లేదు. ఒకవేళ అలాంటి బ్రాంచ్ల్లో సీట్ రాకపోతే నెక్స్ట్ వచ్చేసి ఈసీ బ్రాంచ్ ఉంది, అలాగే triple E branch electrical and electronics engineering branch ఉంది, అలాగే మెకానికల్ బ్రాంచ్ వరకు మనం వెళ్ళొచ్చు. అయితే ఈ మెకానికల్ బ్రాంచ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఈసీ బ్రాంచ్ కానీ ఇలాంటి బ్రాంచ్లు తీసుకున్నప్పుడు మీరు కొంతమేరకు ఏవైతే స్కిల్స్ ఉన్నాయో అవి మీరు మేనేజ్ చేసుకోవాల్సి వస్తుంది. అవి మీరు కాలేజీల్లో నేర్చుకుంటారా, బయట నేర్చుకుంటారా అనేది అది మీ చాయిస్. ఏది ఏమైనా కానీ మీ లక్ష్యం సాఫ్ట్వేర్ అయితే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ బ్రాంచ్ ఈ స్కిల్స్ మీరు ఇంప్రూవ్ చేసుకుంటే భవిష్యత్తులో మీరు software engineer అయినట్టే. కాబట్టి ఎవరైతే ప్రెజెంట్ ఎంసెట్ లేదా ఈఏపీ సెట్ రాసి ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు, లేదా ఈసెట్ ఎగ్జామ్ రాసి B.Tech చేయాలనుకుంటున్నారో వాళ్ళు, లేదా టెన్త్ క్లాస్ అయిన తర్వాత ట్రిపుల్ ఐటీలో ఎవరైతే జాయిన్ అవుతున్నారో వీళ్ళందరూ ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు ముందడుగు వేయండి. ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.